శ్రీనివాస్ గారిని కూడా వేదిక క్షేత్రానికి రావాల్సింది. ఇక్కడ కూర్చోండి మీరు, మధ్యలో మీరు శ్రీనివాస్ ఇక్కడ కోరుతూ ముందుగా నేటి విశిష్ట అతిథి పెద్దలు జయసూర్య గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
శ్రీ త్యాగరాయగానసభ ప్రాంగణంలో ఎందరో మహానుభావుల స్మృతికి నివాళి ఘటించేటువంటి ఇటువంటి మహత్తరమైనటువంటి క్రమంలో నేడు వినోబా భావే గారిని స్మరించుకోవడం అనేది చాలా సముచితమైనటువంటి విషయం కింద నేను భావిస్తున్నాను. వినోబా భావే రాజకీయవేత్త కాదు. ఆయన ఎటువంటి పదవులు కానీ, ఎటువంటి ఐశ్వర్యం కానీ, ఎటువంటి అధికారం కానీ ఏమీ ఆశించినటువంటి ఆధ్యాత్మికవేత్త. ఆధ్యాత్మికవేత్త అనడంలో చాలా అంతరార్థం ఉంది. ఆయన మహాత్మా గాంధీకి అనుంగు శిష్యుడు. మహాత్మా గాంధీ ప్రపంచానికి అందించిన అహింస, శాంతి, సహనం, సత్యాగ్రహం వంటి మహోన్నతమైనటువంటి మార్గాలని ప్రపంచం గుర్తించిందో లేదో తెలియదు, కానీ అటువంటి మహనీయతని, మహనీయత విలువల్ని ప్రతిష్ఠించినటువంటి అనుంగు శిష్యుడు వినోబా భావే. వినోబా భావే జీవితం చాలా విచిత్రంగా ఉంటుంది. ఆయన బొంబాయిలో చదువుకున్న రోజుల్లో ఇంటర్మీడియట్ చదవడానికి వెళ్ళేటప్పుడు తల్లిదండ్రులు ఇంటర్మీడియట్ చదవమంటే అంతవరకు తాను విద్యార్హత సంపాదించినటువంటి సర్టిఫికెట్లను దగ్ధం చేసి ఇంటర్మీడియట్లో చేరకుండా కాశీ వెళ్ళిపోయినటువంటి వ్యక్తిత్వం చిన్నతనంలోనే ఆయనకు అంకురించడం చాలా అద్భుతంగా ఉంటుంది. చిన్నతనంలో సాధారణంగా ఆ మహనీయత, ఆ ఆధ్యాత్మిక సంపన్నత రావాలంటే కుటుంబ నేపథ్యం ఉండాలి. తల్లిదండ్రులు, కుటుంబం, సంస్కృత భాష పట్ల అభిమానం, భారత ప్రాచీనత విలువలను గ్రహించేటువంటి శక్తిని ప్రసాదించడం, మన యొక్క రామాయణ మహాభారతాలు, ఉపనిషత్తులు, భగవద్గీత ఇటువంటి మహోన్నత సాహిత్యాన్ని పఠించడం, ఊరికే చదవడమే కాదు, దాన్ని అవగాహన చేసుకుని అవలోకించి ఆయన ఆచరించేటువంటి వ్యక్తిత్వానికి ఆయన చిన్నతనంలోనే యువకునిగానే పరిణమించడం చాలా మహోన్నతమైన విషయం. అందుకే వినోబావే ఆయన యొక్క జీవితం అంతా పరిశీలించినట్లయితే ఎప్పుడూ కూడా ఆయన గాంధీజీ వెంట ఉన్నారు. కానీ గాంధీజీ ఆయన్ని ఒక యువకుడైనటువంటి సాధువు కింద, సన్యాసి కింద, సర్వసంగ పరిత్యాగి కింద గాంధీ కంటే కూడా ఎక్కువ ఆయన సమాజ శ్రేయస్సుని అభిలషిస్తూ గాంధీజీ మార్గంలో ఉన్నటువంటి మహోన్నతమైన విలువల్ని ఆయన ప్రపంచానికి అందించారు. వార్ధాశ్రమంలో మొదట వెళ్ళడంతోనే ఆయన కొంతకాలం పాటు విప్లవాత్మకమైన భావాలతోటి ఆ రోజుల్లో 1926 సంవత్సరాల్లో గాంధీజీ రాజకీయ రంగంలో ప్రవేశించిన తర్వాత గాంధీజీ యొక్క వ్యక్తిత్వాన్ని ఆయన ముగ్ధుడయ్యి ఆశ్రమంలో వార్ధాశ్రమానికి వెళ్ళడం, తర్వాత ఆయన జీవితం అంతా ఆశ్రమ జీవితం కింద గడిచిపోయింది. బ్రహ్మచారిగా, సంస్కృత భాషాభిమానిగా, ప్రాచీన సంప్రదాయ అనురక్తపరునిగా, ప్రాచీన సంప్రదాయాలు అంటే మళ్ళీ మూర్ఖత్వం, మూఢత్వం అవి ఆ సంబంధించిన విషయాలు కావు. సమాజానికి అవసరమైనటువంటి, సమాజాన్ని నడిపించగలిగినటువంటి శక్తియుక్తులు కలిగించేటువంటి ఆలోచనలతోటి గాంధీజీని ఆదర్శంగా చేసుకున్నటువంటి మహనీయ వ్యక్తి వినోబావే గారు. వినోబావే రాధాకృష్ణ, సర్వేపల్లి రాధాకృష్ణన్ ఒకసారి గాంధీజీ ఆశ్రమానికి వచ్చినప్పుడు గాంధీజీ అన్నారు, మీకు 20 సంవత్సరాల యువకుని చూపిస్తాను, ఆయన యువకుడు కాదు, ఆయన మీరు వెళ్ళి కలుసుకోవాలని చెప్పి సర్వేపల్లి రాధాకృష్ణన్కి గాంధీజీ స్వయంగా వినోబావేని పరిచయం చేసినటువంటి సంఘటన జరిగింది. వినోబావే జీవితం అంతా కూడా సంఘర్షణే. ఓ పక్క బ్రిటిష్ వారితో పోరాటం, 5 సంవత్సరాలు జైలు శిక్ష అనుభవించారు. గాంధీ అంటే ఆ రోజుల్లో బ్రిటిష్ వారికి ఏ విధంగా చూసినా కూడా స్వాతంత్రాన్ని అభిలషించేటువంటి మహనీయులను ఎవరినీ కూడా బ్రిటిష్ వాళ్ళు సహించలేదు. వాళ్ళని నిర్బంధాలకు గురి చేశారు, వాళ్ళని నానా రకాల అగచాట్లకి గురి చేశారు. వారి యొక్క జీవితాల్లో వాళ్ళు తీసుకొచ్చినటువంటి విలువల్ని దేశానికి స్వాతంత్రం రావాలి, స్వదేశీ సత్యాగ్రహం వంటి విషయాలను ఎవరైతే ఆచరణలో పెట్టడానికి ప్రయత్నం చేశారో, ఎవరైతే భారతదేశ మహోన్నతుల్ని గుర్తు చేసుకుంటూ ఆధ్యాత్మిక పరంగానే కాకుండా భారతీయ జీవన విధానాన్ని మార్చి దేశానికి స్వాతంత్రం సంపాదించాలనేటువంటి అభిలాషతోటి ఉన్నారో వారందరికీ బ్రిటిష్ వారు వ్యతిరేకంగానే నానాహింసలకు గురి చేశారు.
సరే, స్వాతంత్రోద్యమ సంఘటనలు పక్కన పెడితే స్వాతంత్రం సాధించిన తర్వాత దేశాన్ని ఎలా నడిపించాలి, గాంధీజీ యొక్క ఆచరణ ఏమిటి, సిద్ధాంతాలు ఏమిటి? ఆయన 1947 వరకు స్వాతంత్రోద్యమంలోనే ఉండిపోయాడు. ఆయన ఆచరణాత్మకంగా సమాజాన్ని నడిపించేటువంటి శక్తియుక్తులను ప్రదర్శించే శక్తి ఎవరు చూపిస్తారు? అందుకనే బాపూజీ ఏం చేశారంటే వినోబా వంటి యువకుల్ని, ఉత్సాహవంతుల్ని, తర్వాత ప్రగతిశీలుల్ని ఆయన ఎంపిక చేసుకుని తన వారి సారథ్యంలో భారతదేశం ముందుకు సాగాలి, ప్రపంచంలో కూడా. ఈ మధ్య నేను మార్టిన్ లూథర్ కింగ్ జీవిత చరిత్ర రాశాను. అందులో కూడా నాకు కనపడింది అంటే గాంధీజీ యొక్క స్వభావాలే, అహింస, ప్రపంచానికి ఆయన చూపించిన మార్గాన్ని అనుసరించేందుకు ఆయనకి 79 సంవత్సరాలు గాంధీజీ జీవించినా కూడా ఆయన 1920 నుంచి 1948 వరకు దాదాపు 30-40 సంవత్సరాలు దేశ స్వాతంత్రం కోసమే పరితపించవలసిన పరిస్థితి వచ్చింది. హిందూ ముస్లిం ఐక్యతను ఎదుర్కోవాల్సి వచ్చింది. రకరకాల సమస్యలు, సోషలిజం అంటే కమ్యూనిజం పెరిగిపోయినటువంటి పరిస్థితుల్లో దేశంలో కమ్యూనిజాన్ని లేకుండా శాంతియుత సమాజాన్ని, ఘర్షణ లేని, యుద్ధోన్మాదం లేని, సంఘర్షణ లేని సమాజాన్ని నిర్మించడం కోసం అందరూ సర్వోదయ సిద్ధాంతాలని ఆచరించడం కోసం గాంధీజీ పడిన శ్రమ ఇంత అంతా కాదు. ఆ రోజుల్లో రాజకీయాల్లో కాంగ్రెస్ పార్టీ రాజకీయాలు ఓ పక్క భగత్ సింగ్ వంటి విప్లవకారులు, భగత్ సింగ్ వంటి దేశభక్తులు, త్యాగనిరతులు ఒక పక్క, గాంధేయవాదులు ఒక పక్క. ఈ గాంధేయవాదులు ఏమంటారు? హింస కూడదు, అహింస, సత్యాగ్రహం, శాంతి, కరుణ కావాలి. వీటితో స్వాతంత్రం ఎలా వస్తుంది? అటువంటి పరిస్థితుల్లో గాంధీజీ స్వాతంత్రాన్ని సిద్ధించిన తర్వాత వినోబా యొక్క కార్యాచరణ ప్రారంభమైంది. వినోబావ ఏం చేశారంటే 1951లో వినోబావకి తెలంగాణతో చాలా అవినాభావ సంబంధం ఉంది. ఎలాగా అంటే భూదానోద్యమానికి దానం చేసి తత్పరత, స్వచ్ఛంద హృదయంతో వ్యక్తిత్వంతో ఇతరులకి దానం చేసి ఆ యొక్క సమాజం యొక్క నిర్మాణానికి, పునర్నిర్మాణానికి కోలుకోవాలి కానీ బలవంతంగా కానీ బలాత్కారంగా కానీ దోపిడీ చేసి కానీ సమాజ సంపదను పంచిపెట్టాలని ప్రయత్నం చేసినట్లయితే అది తప్పనిసరిగా రక్తపాతాన్ని సృష్టిస్తుంది కానీ సమాజాన్ని సృష్టించదు అనేటువంటి భావన వినోబాజీ ఆచరణలో పెట్టారు. జయప్రకాష్ నారాయణ్ వంటి మహనీయులు వినోబాజీ అడుగుజాడల్లో సర్వోదయ ఉద్యమానికి నాంది పలికారు. ఇంతలో గ్రామదానం ప్రారంభమైంది, గ్రామదానోద్యమం ప్రారంభమైంది. జీవనదానం అనే కొత్త వ్యక్తి వచ్చింది. అంటే జీవనదానం అంటే ఏంటి? జీవితాన్ని, సర్వస్వాన్ని జాతి కోసం త్యాగం చేయడం. ఆ జీవనదానం అనే మాట ఎక్కడి నుంచి వచ్చిందో, ఎలా వచ్చిందో కేవలం ఆధ్యాత్మిక పురుషులకి, మహనీయులకి, భారతీయ ఆధ్యాత్మిక ఔన్నత్యానికి ఆ జీవనదానం ఒక నిదర్శనం.
వేలకు వేలు, 50,000కు మేళ్ళు ఆయన నడిచాడు, పాదయాత్ర చేశాడు. ఇవ్వండి, పేద ప్రజలను చూడండి, పేద ప్రజల కన్నీళ్లు తుడవండి, మీకున్న దానిలో కొంత దానం చేయండి, మీరు స్వచ్ఛందంగా ఇవ్వండి, అంతేకాని బలాత్కారంగా లాక్కుని సమాజంలో హింసని ప్రేరేపించేటువంటి పరిస్థితులు తీసుకురావద్దు. ఎందుకంటే కమ్యూనిస్ట్ ఉద్యమం తెలంగాణలో కమ్యూనిస్ట్ ఉద్యమం వచ్చినప్పుడు సంఘర్షణ బయలుదేరి ప్రభుత్వం తుపాకులు ప్రయోగించి జనాన్ని చంపేయడం, విప్లవకారులను ఉద్యమకారులను చంపేయడం, వీళ్ళు తుపాకులు పట్టుకునేటువంటి దారుణమైన పరిస్థితుల్లో వినోబాజాకి ఒక అభిప్రాయం వచ్చింది. ఏమిటి సమాజం హింసాయుతమైన సమాజాన్ని లేకుండా చేయాలంటే మనం ఏం చేయాలి? ఉన్న వాళ్ళ దగ్గర నుంచి తీసుకుని స్వచ్ఛందంగా పరివర్తన తీసుకొచ్చి వారి హృదయాల్లో పరివర్తన తీసుకొచ్చి అది లేని వారికి పంచిపెట్టేటువంటి వాతావరణాన్ని తీసుకురావాలి. సమాజాన్ని రావడానికి ప్రపంచానికి మార్గం చూపించినటువంటి మహనీయుడు గాంధీజీ మార్గం బాటలో నడిచినటువంటి వినోబాజీ. అదేవిధంగా ఆయన జీవించినటువంటి కాలం కూడా ఆయన నా చిన్నతనంలో ఆయన మా జిల్లాకి రావడం, భూదానానికి సేకరించడం, భూమి సేకరించేటువంటి ప్రయత్నాలు కూడా నేను చూశాను. వేలకు వేలు మళ్ళీ నిలిచి 5 సంవత్సరాలు జైలు శిక్ష అనుభవించిన వినోబావే ఖైదీలకు భగవద్గీత ఉపయోగించారు జైల్లో ఉండగా. చంబల్వాలీలో ఉన్నటువంటి డెకాయిట్స్ని సంస్కరణాయుతంగా మార్చి వారిలో పరివర్తన తీసుకొచ్చి వాళ్ళంతటి వారు పోలీసులకు స్వాధీనం అయ్యేటట్టుగా చేశారు. దళితులు దేవాలయ ప్రవేశం చేయించారు. స్వదేశీ ఉద్యమానికి, సహాయ నిరాకరణకి, ఖద్దరు వంటి ఉద్యమాలకి ఆయన గాంధీజీ ఉద్యమాలని ఆయన ప్రజాబాహుల్యంలోకి తీసుకుని వెళ్ళారు. తన యొక్క గీత ఆయనకి, భగవద్గీత ఆయనకి ఆధ్యాత్మిక గ్రంథం. ఈశావాజ ఉపనిషత్తు, స్థితప్రజ్ఞాదర్శన్, గీత వంటి మహోన్నతమైన గ్రంథాలు రాశారు. ఇంగ్లీషు, ఫ్రెంచ్, జర్మన్, లాటిన్ భాషల్లో అనర్గళమైన పాండిత్యం ఉండేది ఆయనకి. ఆయన సంస్కృతం పట్ల విపరీతమైనటువంటి అభిమానం, ప్రేమ ఉండేది. గీతను మరాఠీలోకి ఆయన అనువాదం చేశారు. 100కు 100 పాళ్ళు గాంధీజీ యొక్క మార్గాన్ని ప్రపంచానికి చాటి చెప్పినటువంటి మహనీయుల్లో వినోబాబాయిని మనం స్మరించుకోవాల్సి ఉంటుంది. అందువల్లే వ్యక్తి సత్యాగ్రహం ప్రారంభించినప్పుడు 1940లో గాంధీజీ వినోబాజీ నా మొదటి వ్యక్తి సత్యాగ్రహి అని చెప్పి ప్రకటించారు. గాంధీజీ కూడా దురదృష్టవశాత్తు వినోబాజీ కార్యాచరణ రంగంలో ఉన్న తర్వాత 7 ఏళ్ళే ఆయన జీవితం గడిచింది. తర్వాత 1982 వరకు వినోబాజీ భారతదేశాన్ని, భారతదేశ స్వరూపాన్ని మార్చడానికి సబర్మతి ఆశ్రమంలో కొంతకాలం నివసించిన తర్వాత ఆయన 1995 సెప్టెంబర్ 11 జన్మించిన వినోబావే 1982 నవంబర్ 15వ తేదీన జీవితాదర్శంగా అనుసరిస్తూ స్వచ్ఛందమైనటువంటి మరణాన్ని ఆహ్వానించారు. ఆయన స్వచ్ఛందమైన మరణం అంటే ప్రాయోపవేశ దీక్షతోటి ఆయన యొక్క జీవితాన్ని అంతం చేయడం అనేది బహుశా ప్రపంచంలో ఏ మహనీయుడికి కూడా లేనటువంటి లక్షణం, వ్యక్తిత్వ లక్షణం వినోబాజీ యొక్క చరమాంకంలో ఆయన చూపించారు. అటువంటి మహనీయుడైనటువంటి వినోబాజీ గురించి ఎంతసేపు అయినా చెప్పుకోవచ్చు. మన పద్మశ్రీ కొలకలూరి ఇనాక్ గారు వేదిక మీద ఉన్నారు. నేను ఇంకా ఎక్కువసేపు మాట్లాడడం భావ్యం కాదు. అంచేత ఆ మహనీయునికి త్యాగరాజ గారి సభ తరపున ఏర్పాటు చేసుకున్నటువంటి ఈ స్మృతి నివాళి ఎంత అద్భుతమైన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి మన అధ్యక్షులు జనార్దనమూర్తి గారికి కృతజ్ఞత తెలియజేస్తూ, నాకు అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా కృతజ్ఞత తెలియజేస్తూ, నేను వినోబాజీకి హృదయపూర్వకమైనటువంటి సహృదయపూర్వకమైన నివాళి ఘటిస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
ఈ కార్యక్రమం ధన్యవాదాలు సార్ జయసూర్య గారు. ఈ కార్యక్రమాన్ని శ్రీ త్యాగరాయగానసభ టీవీ ట్రైనెట్లో చూస్తున్న ప్రేక్షకులు కూడా నేను స్వాగతం చెప్తున్నాను. ఇప్పుడు నేటి ముఖ్య అతిథి పద్మశ్రీ ఆచార్య కొలకలూరి ఇనాక్ గారు మాట్లాడతారు. ఇక్కడి నుంచి ఒక ఫోటో, రెడ్ ఫోటో.
మహాశైలరా, ఇవాళ చాలా ఆదర్శమైనటువంటి జీవితాన్ని జీవించిన అద్భుత వ్యక్తిని గురించి మనం జ్ఞాపకం చేసుకునే రోజు. ఇంతటి మహాశయుడు భారతదేశంలో ఉండడం, ఏ అవసరాలు ఏమున్నా దేన్ని కోరకుండా చాలా చైతన్యవంతంగా జీవించిన వ్యక్తి జీవితాన్ని గుర్తు చేసుకోవడం మనకందరికీ అదృష్టం. వినోబాజీ భారతదేశ రాజ్యాంగంలో ఆయన పాత్ర భారతదేశానికి అంతటికీ కూడాను చైతన్యవంతమైనటువంటిదిగా ఆయన ఏర్పాటు చేసిన జీవితం గొప్పది. అతనికి పార్లమెంట్లో లేడు, సభ్యులు కాడు, కాన్స్టిట్యూంట్ అసెంబ్లీలో లేడు. కానీ భారత రాజ్యాంగం రాస్తూ ఉన్న టైంలో ఆయన చూపించినటువంటి చొరవ దేశానికి చాలా చైతన్యాన్ని ఇచ్చినటువంటి సందర్భం. ఆయన గాంధీ గారి దగ్గర ఉండడము, గాంధీ గారి మీద ఆయన 21వ సంవత్సరంలో గాంధీ గారి పేరు విని చదువు మానేసి ఆయన దగ్గరికి వెళ్ళి ఆశ్రమంలో ఉన్నాడు. తర్వాత సబర్మతికి వచ్చాడు. ఈ రెండు చోట్ల మీరు స్పష్టంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏమిటంటే, గాంధీ గారికి చాలా ప్రేమగా ఆయన్ని పలకరించడమే కాకుండా తను ఉన్నా లేకున్నా రెండు చోట్ల ఆశ్రమాలు నిర్వహించే బాధ్యతని వినోబాకి ఇచ్చారు. అంత బాధ్యత అప్పచెప్పడం చాలా పెద్ద విషయం. ఆయనకి నిష్కల్మషమైనటువంటి పెద్ద ఉపన్యాసాలు ఇవ్వడం, పెద్ద ఆదర్శాలు వల్లించడం, తను చెప్పదలుచుకున్నది స్పష్టంగా చెబుతాడు. భాగవతాన్ని అనువాదం చేయటంలో కూడా చాలా ఆసక్తి కలిగినటువంటి వ్యక్తి. ఆయనకి మనం అందరం వింటాం భారతరత్న వచ్చింది అని, చాలామందికి వస్తున్నాయి. వచ్చిన వాళ్ళందరూ కూడాను రాజకీయ నాయకులుగానే కనిపిస్తారు. చాలా తక్కువ మంది శాస్త్రవేత్తలు ఉంటారు. ఒక్క ఆయనే ఉన్నాడు ఆటల్లో వచ్చిన ఆయన వాడు. ప్రజాసేవకు ప్రయత్నం చేసినటువంటి వాళ్ళ నలుగురిలో వినోబా చాలా ప్రధానమైనటువంటి వ్యక్తి. ఆయనకి ఈ భారతదేశంలో 50 మందికి భారతరత్న వస్తే నలుగురికే స్త్రీలకి, ఐదుగురికి స్త్రీలకే వచ్చింది అనేది తెలిస్తే మనకు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. ఈ భారతరత్నాన్ని ఇవ్వడం అన్నటువంటిది మెగసాసే అవార్డు వచ్చినటువంటి 54లో అతనికి మెగసాసే అవార్డు వస్తే 82లో భారతరత్న వచ్చింది. ఈ మధ్యకాలంలో ఆయన గురించి ప్రపంచం తెలుసుకున్నటువంటి చాలా చైతన్యవంతమైన కార్యక్రమం ఉంది. తన జీవించిన కాలంలో భారతదేశాన్నే కాదు ప్రపంచాన్ని ప్రభావితం చేసిన గొప్ప వ్యక్తిగా గాంధీని అందరూ ప్రేమగా, గౌరవంగా, ఆదరంగా చూస్తున్న కాలంలో గాంధీ చెప్పిన మాట, సమాజం పట్ల నాకంటే ఆసక్తి అనురక్తి ఉన్న వ్యక్తి వినోబా అని చెప్పాడు అంటే ఆయనకి ఎంత ఇష్టమై ఉండాలో చూడండి. ఆశ్రమ నిర్వహణ ఇవ్వడే కాదు, నా ప్రియమైన శిష్యుడండమేనే కాదు, నేను ఇంత గొప్పవాడుగా ప్రపంచం చేత గుర్తింపబడడానికి కారణమైనటువంటి వ్యక్తుల్లో ప్రథముడు వినోబాబా అని చెప్పాడు. ఆయనకి ఆశ్రమంలో ప్రధానంగా పాత్ర నిర్వహించేటప్పుడు సామాన్యులైన వాళ్ళు, రాజకీయ నాయకులు వస్తారు, సంపన్నులు వస్తారు, ఆశ్రమంలో వాళ్ళకందరికీ బాగానే ఉంటుంది. వాళ్ళకి కాదు, సామాన్యులు వస్తే ఆశ్రమానికి వాళ్ళకన్నీ కూడాను సానుకూలం చేయమని గాంధీ గారు ఆయన అడగడం గొప్ప విషయం. అట్లాంటి మనిషి, ఒక అద్భుతమైనటువంటి వ్యక్తి గురించి మనం ఇవాళ ఆయన యాది, ఆయన జ్ఞప్తికి తెచ్చుకోవడం గొప్ప విషయం. వినోబా భావేకి మనకి ఉన్నటువంటి సంబంధం కూడా మీరు కొద్దిగా తెలుసుకోవాలి. భూదాన ఉద్యమంలో తెలంగాణలో చాలా అద్భుతమైనటువంటి కార్యక్రమాలు జరిగాయి. ఆ అద్భుతమైనటువంటి కార్యక్రమాలు నిర్వహించినటువంటి గొప్ప వ్యక్తి భూమిని సేకరించి సంపన్నుల దగ్గర భూమి సంపన్నులకు ఉన్నది ఇవ్వడం అన్నటువంటి వాళ్ళ ఔదార్యం. వాళ్ళు ఇచ్చినటువంటి భూమి తీసుకొని ఏం చేయాలి ఈయన? గాంధీజీ ఆశ్రమంలో ఏ కార్యక్రమాన్ని చేయమని చెప్పాడో ఆ సామాన్యులకి ఈ భూమిని పంచిపెట్టమని ఆయన నిర్ణయంగా తీసుకున్నాడు. తెలంగాణలో ఉన్న చాలా భూములు భూదాన ఉద్యమంలో వచ్చినటువంటివి అతి సామాన్యుల దగ్గర ఉండడము ఇప్పటికీ జరుగుతూ ఉన్నటువంటిది. భూమిని యజమాని దగ్గర నుంచి తీసుకొని నక్సలైట్స్ సామాన్యులు పంచిపెడతామనేటటువంటిది ఉద్యమ రూపంలో కనిపించినటువంటి దానికంటే ఏమీ చెప్పకుండా, ఏమీ మాట్లాడకుండా చాలా సునాయాసంగా 3 రెట్లు భూమిని వినోబా భావే తెలంగాణలో పేదలకి సామాన్యులకి ఇచ్చినటువంటి వ్యక్తి. ఆయనకి సంస్కృతం బాగా వచ్చు, సరే మరాఠీ బాగా వచ్చు, అందరికంటే అద్భుతమైన వ్యక్తి విషయం ఏంటంటే తెలుగు కూడా వచ్చు ఆయనకి. ఇక్కడికి వస్తే లవణం ఆయన, మీరు గోరవారి గారి పేరు ఉంటారు, ఆయన కుమారుడు లవణం గారు, లవణం గారి భార్య హేమలత గారు, హేమలత గారి తండ్రి జోషువా గారు. ఈ లవణం గారు వినోబా భావేకి తర్జుమాలు చేసేటటువంటి కార్యక్రమం చేసేవాడు. ఆ సమయంలోనే తనకు తెలుగు బాగా బోధించినటువంటి సందర్భం ఉంది. చాలా తెలుగు ఆయనకు వచ్చు.
అంతకంటే ఆయనకి బాగా ఇష్టమైనటువంటిది కన్నడలో ఉన్నటువంటి కన్నడ భాష. ఆ భాషలో లిపి ఆయనకి ఎంత ఇష్టమైందో చెప్పలేము. ఆయన ఒక మాట కూడా అన్నాడు, కన్నడ భాష లిపి ప్రపంచ లిపులన్నింటికీ కూడా తల్లి లాంటిది అన్నాడు. ప్రపంచ భాషల్లో ఉండే లిపులన్నిటికీ తల్లి లాంటిది అన్నటువంటి ఆ మనిషే మొట్టమొదటిసారి తెలుగు కన్నడము కూడా చక్కా చెల్లెళ్ళలాగా ఉన్నాయి, లిపి రెండు భాషలకి ఒకటే చేస్తే బాగుంటుంది అన్న ఆలోచన చేసింది కూడా 52లో ఆయనే. ఆ తర్వాత ఒక ఉద్యమంగా వచ్చింది, చాలా ప్రయత్నాలు చేశారు, ఎవరు చేయలేదు, అది వేరే విషయం. సూచన చేయడమే, కన్నడంలో ఉన్నటువంటి అక్షరాలు ప్రపంచంలో ఉండే లిపులన్నింటికీ కూడా తల్లి లాంటిదని చెప్పి, ఆ లిపి తెలుగు లిపి కలిపితే బాగుంటుందని చెప్పి ఆయనకి 8 భాషలు వచ్చు, 8 భాషల్లోనూ మాట్లాడేవాడు. తెలుగు వచ్చు దీన్ని ఇది చెప్పడానికి, కానీ ఆయన తెలుగులో మాట్లాడడానికి వీలు లేకుండా పోయింది. కారణం ఏమంటే ఆయన చెప్పాలనుకున్నది అనువాదం చేయగలిగిన వ్యక్తి లవణం ఉండడంతో ఆయన తెలుగులో ఏమి ఇక్కడేం మాట్లాడకుండా పోయాడు. చాలామంది ఇప్పటికీ కూడా తెలంగాణలోనే భూదాన ఉద్యమంలో లభించినటువంటి భూమి వల్ల మేము దారిద్ర్యాన్ని దాటాము అని, సాంస్కృతికంగా సంపన్నులు అయ్యామని, పేదరికాన్ని అణచివేతను దాటినటువంటి వ్యక్తిత్వం మాకు వచ్చింది అని చాలా నిక్కచ్చిగా చెప్పగలరు. ఆయనకి సంస్కృతంలో ఉన్నటువంటి అద్భుత సాహిత్యాన్ని మరాఠీ భాషలోకి ఇవ్వడమే కాదు, హిందీలోకి ఇవ్వడమే కాదు, కన్నడంలోకి అనువాదం చేయడమే కాదు, వీలైనంత చోట సంస్కృతాన్ని అందరికీ తెలిసేటట్టు చేయాలనేటట్టు పెద్ద తపన ఉండేవాడు. అనువాదం చేయడం ఒక పద్ధతి, అందరూ దాన్ని అనుసరించాలనే పద్ధతి ఇంకోటి. చాలా గొప్ప వ్యక్తి. ఆయన గురించి తలుచుకుంటే మనకి చాలా ఆనందంగానూ ఆశ్చర్యంగానే ఉంటుంది. ఆ అద్భుతమైన వ్యక్తిని గురించి మనం తలుచుకోవడమే గొప్ప విషయం. నేను టైం చూసి మాట్లాడుతున్నాను. ఈ ఉన్నత వ్యక్తి యొక్క జీవితం మనకు ఆదర్శం అవుతుంది. ఆయన ఆలోచన గాంధీని గురించి మనం తలుచుకుంటే గాంధీకి రాజకీయమైనటువంటి ఒక భాగం ఉందని మనం అందరం ఒప్పుకుంటాం. ఆ రాజకీయమైన పార్శ్వం వినోబా భావేకి లేదు. అందువల్ల స్వచ్ఛమైనటువంటి సంస్కరణ జీవిగా వినోబా భావే జీవించి భారతదేశాన్ని అద్భుతమైనటువంటి కార్యరూపంలోకి తీసుకొచ్చి మనందరికీ కూడాను ఒక వెలుగున పంచిపెట్టిన తేజ సంపన్నుడైనటువంటి వినోబా భావే గారిని గురించి మనం ఆలోచించే సందర్భం మంచిది. వారి ఆత్మ శాంతంగా ఉండాలి. వారి ఆలోచన విధానంతో భారతదేశం పరిపూర్ణంగా చాలా అద్భుతమైనటువంటి పరిస్థితుల్లో అభివృద్ధి చెందాలని కోరుకుంటూ ఈ సమాజం ఇక్కడ ఈ సందర్భంలో నన్ను మాట్లాడడానికి పర్లేదు, నన్ను మాట్లాడడానికి పిలిచిన జనార్దనమూర్తి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాలు ఇట్లాగే జరగాలని, ఆయన పేరుతో జరిగిన కార్యక్రమమే కాదు, యాది పేరుతో జరిగేటటువంటి చాలా ప్రసిద్ధుల జీవితాలు మన వాళ్ళందరికీ తెలిసేటట్టుగా చేయడం, ఇక్కడ ఉన్న వాళ్ళు కొద్దిమంది అయినా ఎక్కడెక్కడో ఉన్న వాళ్ళు చాలామంది వింటున్నారు, తెలుసుకుంటారు. కాబట్టి ఈ తెలియడం అనేటటువంటి గొప్ప విషయం. మన పూర్వీకుల్ని ఎంతగా స్మరిస్తే మనంతగా అదృష్టవంతులవి. ఆ అదృష్టాన్ని మనకందరికీ ఇక్కడ కలిగిస్తున్న త్యాగరాజ గానసభ యాజమాన్యానికి, జనార్దనమూర్తి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నన్ను పిలిచినందుకు కృతజ్ఞత తెలుసుకుంటున్నాను. నమస్కారం.
ధన్యవాదాలండి గురువు గారు. ఇప్పుడు వందన సమర్పణ మా బండి శ్రీనివాస్ గారు.
అందరికీ నమస్కారం అండి. వినోబా భావే గారి యాదిలో కార్యక్రమంలో భాగంగా ముఖ్య అతిథిగా విచ్చేసిన ఆచార్య పద్మశ్రీ కొలకలూరి ఇనాక్ గారికి, అదేవిధంగా మా జయసూర్య గారికి, రామసుబ్రహ్మణ్యం గారికి, అలాగే అందరికీ చూస్తున్న ప్రేక్షకులకి అందరికీ కూడా ధన్యవాదాలండి. ఇంతటితో కార్యక్రమం సమాప్తం. స్వస్తి. ధన్యవాదాలు.
నేను సమయం చూసి ఆపా. సమయం చూసి అదే.